జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి మాత యొక్క ధనాకర్షణ మంత్రము ఉందండి. అంటే ఈ మంత్రము ధనాన్ని ఆకర్షింపజేస్తుంది. కాబట్టి కటిక పేదవాడు కూడా అపర కుబేరుడుగా మారిపోవచ్చును. చాలామంది జీవితంలో ఈ మంత్రము చాలా చక్కగా పనిచేసిందండి. రోజుకి కనీసం ఇరవై ఒక్కసార్లు మ్యాక్సిమం అనేది మీ ఓపిక, మీ ఇష్టం అండి. ఈ మంత్రం ఎన్ని మంత్రం ఎన్నిసార్లు చదువుకున్నా మనకి చక్కటి ఫలితము అనేది మనకి లభిస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయగలరు. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే ధనంని ఆకర్షించే మంత్రం. ఈ లోకం మొత్తం కూడా డబ్బుతోనే ముడిపడి ఉందండి. డబ్బు లేనిదే ఎవ్వరూ ఏ పని కూడా చేయలేని పరిస్థితి. అంటే ఏది కొనాలన్నా ఏది తీసుకోవాలన్నా డబ్బే ప్రాధాన్యం. ఇటువంటి ఈ కలియుగంలో మనకి కలికాలంలో వారాహి అమ్మవారు మనకి ప్రత్యక్ష దైవంగా కొంగు బంగారంగా నిలిచి ఉన్నారు. అడిగిన వారికి కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవంలా ఉన్నారు. మనము వారాహి ధనాకర్షణ మంత్రం చదవటం వల్ల మనకి ధనము వచ్చే మార్గాలు అనేవి కనిపిస్తాయి. అదే చదువుకున్న వారికైతే మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారం చేసేవారైతే వారి వ్యాపారం మంచిగా సాగేలాగా సాగుతుందండి. అంతటి పవర్ఫుల్ ధన ఆకర్షణ మంత్రము. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే ఎంత కష్టమైన పని కూడా మనము నిర్విఘ్నంగా చేస్తే తప్పకుండా తీరుతుందండి. అంటే ఈ మంత్రము అనేది మనం చేసే పనికి సహాయపడుతుంది. అంతేగాని కూర్చొని మనం ఏమీ చేయకుండా డబ్బు రావాలి రావాలి అంటే కాదండి. మనము మెయిన్గా మనకు చేసే పని మనం చేస్తూనే ఉండాలి. వెళ్తూ ఉన్నప్పుడే మనకి మంచి అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగం లేని వారికైతే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగ మనము చేసే పనిని బట్టి మనకి విజయము అనేది లభించి దాని ద్వారా డబ్బు అనేది లభిస్తుందండి. ఇంట్లో కూర్చొని డబ్బు రావాలి అంటే అమ్మవారు సహాయించరు. మనం చేసే పని మనం చేస్తూ అమ్మవారిని ఈ మంత్రంతో జపించడం వల్ల మనకి మంచి అనేది తప్పకుండా జరిగి తీరుతుందండి. అంతటి పవర్ఫుల్ మంత్రాన్ని మీరు కూడా చదవండి. శ్రీం పంచమీ సర్వసిద్ధిమాత మమ గృహం మే ధనం సమృద్ధిం దేహి దేహి మే. క్లీం వరాహముఖీ హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరీ ధనం వర్షయ నమః. శ్రీం పంచమీ సర్వసిద్ధిమాత మమ గృహం మే ధనం సమృద్ధిం దేహి దేహి మే. క్లీం వరాహముఖీ హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరీ ధనం వర్షయ నమః.
ఈ మంత్రాన్ని కనుక మనము ప్రతిరోజు పొద్దున్నే లేచి స్నానం చేసి అమ్మవారికి దీపం పెట్టుకొని ఈ మంత్రాన్ని కనుక మనము ఇరవై ఒక్కసార్లు రోజు చదువుతూ ఉంటే, మీకు వీలైతే ఉదయం సాయంత్రం కూడా చదవండి. ఇలా చదవటం వల్ల మనం చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయం రాణిస్తుంది. ధనాన్ని కూడా ఆకర్షిస్తాము. కాబట్టి మన ఇంటికి ధనం కూడా వస్తుంది. అంటే ఈ మంత్రము అనేది మనం చేసే కార్యసిద్ధి పని అన్నింటిలోనూ కూడా అమ్మవారు మనకు తోడుగా ఉండి మనకి కూడా మంచి జరిగేలాగా లక్ష్మీదేవిని మన ఇంటికి పంపిస్తారు. అంటే ధనము అనేది మనకి ధనప్రాప్తి కలిగేలాగా అమ్మవారు మనల్ని దీవిస్తారండి. కేవలం నమ్మకంతో ప్రయత్నిస్తే ఏ పనైనా సరే జరిగి తీరవలసిందే. అటువంటిది వారాహి అమ్మని నమ్ముకొని మనము ఈ మంత్రాన్ని జపించడం వలన మంచి మంచి సత్ఫలితాలు అనేవి జరుగుతాయి అనడంలో అసలు సందేహము అనేది పడవలసిన అవసరం లేదండి. సర్వే జనా సుఖినో భవంతు. మీరు కూడా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.